హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తొలిసారిగా రేవంత్ రెడ్డి గురించి కామెంట్ చేశారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీసం తనకు అభినందనలు కూడా చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీడియా ఇంటర్వ్యూస్లో చెప్పారు. సాధారణంగా పక్క రాష్ట్రంలో ఎవరైనా ముఖ్యమంత్రి అయితే అభినందనలు చెప్తారు. బట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను సీఎం అయిన తర్వాత కనీసం అభినందనలు కూడా చెప్పలేదు అంటూ ఓ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఆయన అనారోగ్యం పాలైతే వచ్చి పరామర్శించి వెళ్ళారు. సో ఆ తర్వాత రాజకీయంగా రకరకాల విమర్శలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆయనకు సంబంధించిన మనుషులు మాట్లాడుతూ ఉండు మాట్లాడుతూ వస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారు ఇలాంటి మాటలు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వస్తున్నారు. సో అయితే ఈరోజు ఓ నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి రేవంత్ రెడ్డి పేరు తీసుకున్నారు. రేవంత్ రెడ్డి పేరును ఎందుకు తీసుకున్నారు అంటే షర్మిల గారికి సంబంధించిన ఇష్యూలో షర్మిల గారికి సంబంధించిన ఇష్యూలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడిన మాటలు, ఆమె వెనక రేవంత్ రెడ్డి ఉన్నారు, ఆమె వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో భారతీయ జనతా పార్టీ కూటమిలో కలిసి పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారితో రేవంత్ రెడ్డి గారు కూడా కలిసిపోయారు. వాళ్ళిద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిలని కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకునేలా చేశారు. సో వాళ్ళిద్దరూ ఆమె వెనక ఉన్నారు అనే విషయాన్ని ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి మాట్లాడారు. సో షర్మిల వెనక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నారనే ఆరోపణ చేశారు. సో అక్కడ వైఎస్ షర్మిల ఆ కడప ఎన్నికల్లో ఓడిపోవడం లేకపోతే డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా లేకపోవడం అనేది వైఎస్ షర్మిల గారి కంటే తనకు ఎక్కువగా బాధని కలిగిస్తుంది, అది తనకు ఎక్కువ పెయిన్ ఇస్తుంది అనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని వైఎస్ షర్మిల తీసుకోవడం వెనుక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారితో పాటు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు అనే విషయాన్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించడం ద్వారా తెలంగాణ ముఖ్యమంత్రి పట్ల, తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు పట్ల తన వైఖరి ఏ రకంగా ఉంది అనేది చెప్పినట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ తన తండ్రి పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టింది. కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలకు సంబంధించిన నాయకులు వేసిన పిటిషన్ల ఆధారంగా తాను జైలుకు వెళ్లాల్సి వచ్చింది, తన పైన కేసులు పెట్టారు. అటువంటి రెండు పార్టీలతో వైఎస్ షర్మిల గారు కలిసి వస్తున్నారు. అటువంటి రెండు పార్టీలు మా కుటుంబానికి, నా తండ్రికి, నాకు వ్యతిరేకంగా పనిచేసిన పార్టీలు. నా తండ్రి పేరు కేసుల్లో పెట్టారు, నన్ను జైలుకు పంపించారు. అటువంటి పార్టీలతో కలిసి, అటువంటి పార్టీల నాయకులతో కలిసి వైఎస్ షర్మిల పనిచేస్తున్నారనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో దీనిపైన రేవంత్ రెడ్డి రియాక్షన్ ఏ రకంగా ఉంటుంది, రేవంత్ రెడ్డి ఏ రకంగా రియాక్ట్ అవుతారనేది చూడాల్సి ఉంది.